देखिए कितना बार आप लोगों को नोटिस भेजा है।
अपने बच्चों को लेकर
ये कोर्ट का ऑर्डर है, हम क्या करेंगे? देखिए, आप लोगों ने अपना घर बनाने के लिए हमारा बैंक से लोन लिया था, जो अभी तक नहीं चुकाया है। बैंक आपको एक महीना का टाइम देती है। अगर एक महीना में आपने लोन नहीं दिया तो आपका घर, सामान, दुकान सब कुछ नीलाम हो जाएगा। कमान।
నాకు చాలా బాధగా ఉంది. అక్కడ ఆడాలని పిల్లల్ని సామాన్తో కలిపి బయటికి సిరి తాళాలేస్తుంటే చాలా బాధగా ఉంది. మన ధారావిలో మళ్ళీ ఏ కుటుంబం ఇలా రోడ్డు మీద పడకూడదు, ఏడవకూడదు. 10 రోజుల్లో మీ కష్టాలన్నీ తీరిపోతాయి. ధారావిలో ఏ ఇల్లు మోర్ట్గేజ్లో ఉండదు. మీ లోన్లన్నీ తీర్చేస్తానని సూర్య మాటిస్తున్నాడు.
ఏ కోనే తూ కిధర్ సే ఆయా?
హైదరాబాద్ సే.
హైదరాబాద్ నుంచి వచ్చి.
నువ్వు ఇక్కడే పుట్టావు కదా? ఇప్పటిదాకా ప్రతి వాడు ఎక్కడి నుంచో వచ్చినోడే. ఎప్పుడు ఎవడో రావాలి, ఏదో చెయ్యాలి. అలాగే ముంబైకి నేను వచ్చా, ఏదోటి చేస్తా, జెండా పాతేస్తా. నీకు లోనుందా?
ఉంది.
నీ అప్పు తీరిపోతే వచ్చి నాకు హగ్గు. గుర్తు పెట్టుకున్న పేరు సూర్య, గుర్తు పెట్టుకున్న పేరు సూర్య, గుర్తు పెట్టుకున్న పేరు సూర్య. 10 దిన్ కే బాద్ ఇధర్ హీ మిలేంగే, పార్టీ కరేంగే, పార్టీ కరేంగే, జెండా పాతేంగే.
రే రే రే, అసలు ఏమైందిరా నీకు? ఇక్కడ రూమ్ రెంట్లు కట్టడానికి చస్తున్నాం. ధారావి అంటే ఎంత ఉంటుందో తెలుసా? వాళ్ళ అప్పులు ఎంత ఉంటాయో తెలుసా? నువ్వు కట్టేస్తావా? మతుండే మాట్లాడుతున్నావా?
నేను కడతానో కట్టనో పక్కన పెట్టు. నా మాట విని ఇంతమంది నమ్మినప్పుడు ఒక ఫ్రెండ్ why నువ్వు నా మాట నమ్మట్లేదు. సిగ్గుపడరా నీ.
వాడిని ఎందుకు పిలుస్తున్నావు?
Rich kid there.
So what?
Come, come.
చెప్తా.
Hi.
ఎక్కడున్నారా?
How are you?
నీకోసం ఎత్తుతున్నా.
వెతికి ఏం చేస్తావు? లాబీలో పాతేస్తావా మమ్మల్ని?
See, I didn't
ముయ్ నోర్ ముయ్. నేనెవరో నీకు తెలీదు, నువ్వెవరో నాకు తెలీదు. నా సంగతి నీకు అస్సలు తెలీదు.
actually what hap.
మళ్ళీ ముయ్. నిన్ను నువ్వు తిట్టిన తిట్లకి రాత్రంతా ఎంత ఏడ్చానో తెలుసా? ఎర్లీ మార్నింగ్ కళ్ళు కూడా వచ్చాయి.
Hi, నేను చెప్పేది వినకుండా అనవసరం కుక్కలా కరుస్తా ఎందుకు?
కుక్క.
నేను ఈ సారీ చెప్పడానికి వచ్చాను.
సారీయా? ఎందుకు?
నేను అనవసరంగా తిట్టాను. నేను రాత్రే తెలిసింది.
నిన్ను రాత్రి ఎలా తెలిసింది?
రాత్రి అది బాగా తాగి మ్యారేజ్కి వచ్చి గొడవ చేసింది. అప్పుడు అర్థమైంది అది వేరు నువ్వు వేరని. సారీ సూర్య.
చిత్ర.
ఏంటి నీకు పెయింటింగ్ హాబీయా?
హాబీ కదండి. We are professionals. అది ఆర్టిస్ట్, నేను ఫ్లూటిస్ట్.
చేత్తో వేసేస్తున్నా అంటే పాపం బ్రష్ కొనుక్కోవచ్చు కదా.
కొనుక్కోలేక కాదండి, hand made things are more valuable.
ఓ అంటే నాకు పెయింటింగ్ గురించి పెద్ద తెలీదు. మా డాడీకి బాగా ఇంట్రెస్ట్. ఒకసారి ఇది ఆక్షన్లో పికాసో అని పెయింటింగ్ కొన్నట్టు గుర్తు. అది మా ప్యారిస్ ఫామ్ హౌస్లో ఉండి ఉండాలి. మరి అది అక్కడ ఉందో లేదా మా ఇంటి గరాజ్కి షిఫ్ట్ చేశారో తెలీదు.
గరాజ్? Sir, it's Picasso. ఎక్కడ పడితే అక్కడ వదిలేకండి సార్.
చిత్ర, చిన్నప్పటి నుంచి బిజినెస్లో మునిగిపోవటం వల్ల ఆర్టిస్టిక్ లైఫ్కి బాగా దూరం అయిపోయాను. నీలాగా ఎవరన్నా పెయింటింగ్ వేస్తుంటే ఇలా వేయలేకపోతున్నానే, ఇదిగో ఇలా ఎవరన్నా ఫ్లూట్ వాయిస్తుంటే అర్రే నేను ఇలా వాయించలేకపోతున్నానే అని ఫీల్ అవుతూ ఉంటాను.
Don't worry, sir. వాయించడానికి నేను ఉన్నాను కదా. మీరు బాధపడకండి.
I like you. నేను ఎందుకో బాగా ఎంకరేజ్ చేయాలనిపిస్తుంది.
Thank you. Thank you so much.
Sir నమస్తే sir. Morning, good morning sir. మీరేంటి సార్ సెక్యూరిటీ లేకుండా ఒక్కరు ఎలా వచ్చారు? మన మేడం సార్. నమస్తే మేడం. నమస్తే madam.
See you, bye.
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 ఎట్రా పేరేంటన్నావు?
Sir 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 Pulraj sir.
Pulraju వాళ్ళ పేపర్ చదివా?
చదివాను సార్.
ఎక్స్ మినిస్టర్ లాలూ సాబ్ ఏంటా గొడవ?
అదే సార్, కొన్ని పాత మర్డర్ కేసుల్లో మున్షి అనేవాడు అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళాడు సార్. వాడు ఇప్పుడు అప్రూవర్గా మారుతానంటున్నాడు. వాడు కానీ నోరిపితే లాలు గడపని అయిపోయినట్టే సార్.
నీకు లాలూ సెక్రటరీ తెలుసా?
తెలుసు సార్, మా ఊరే షాద్ నగర్.
నేను అని చెప్పకుండా మా వాడు వస్తాడు అని చెప్పి అపాయింట్మెంట్ తీసుకో.
అర్థమైంది సార్.
హలో లాలు సాబాయ్ సాబ్ అందరు మీటింగ్.
కౌనే
సార్తో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి.
చెప్పు.
పర్సనల్ అంటే అర్థం కదా మీకు? చాలు బయట పోండి, చాలు. అయిపోయిందా చెకింగ్? ఇదేంటి మరి కూడా ఇలాంటి వాళ్ళని పెట్టుకునే? చల్ ఏరా నీకు వేరే చెప్పాలా?
వాడు లేకుండా నేను ఏది వినను, మాట్లాడాను.
దా దా కూర్చో కూర్చో. Lalu Saab, I love you. నేను నీకు పెద్ద ఫ్యాన్ని. 5 ఏళ్ల క్రితం ముంబైకి వచ్చినప్పుడే నేను కలుద్దాం అనుకున్నా, కానీ నాకంటూ రేంజ్ వచ్చాక నేను కలిస్తే బాగుంటుంది నాకే. ఇవాళ మనకంటూ గ్యాంగ్ ఉంది, ఫుల్ సెటప్ ఉంది. సూర్య అంటే ముంబైలో తెలియనోడు ఎవడు లేడు.
అయితే
ఈ లాయర్ లాలతో పెట్టుకుంటే పనవదు. జైల్లో ఉన్న మున్షిగాడు జైల్లోనే ఫినిష్ అయ్యేలా ప్లాన్ చేస్తా. చాలా ఇంకేమైనా కావాలా?
ఎంత కావాలి?
నాకు లాలు ఫ్రెండ్షిప్ కావాలి. ఈ పని చేస్తే నువ్వు నాకెంతన్నా ఇస్తావు, కానీ నాకొద్దు. I love you. కుర్రాళ్ళ ఖర్చుకు మాత్రం 5 లక్షలు చాలు.
సార్, వీడు చెప్పిన I love యూకును 5 లక్షలకి సింక్ అవ్వట్లేదు. వీడికి ఏమి ఇవ్వకండి.
ఏదో సలహాలు ఇస్తావేంటని? నువ్వు నేను బాగానే ఉంటావు, మధ్యలో బొక్కలోకి లేదు ఆయన. అసలు నువ్వు చేరిన దగ్గర నుంచి ఆయనకి దరిద్రాలని పట్టుకున్నాయి. అసలు ఆ రోజు మున్షిని డీల్ చేసింది నువ్వా కదా?
డీప్గా ఏళ్లకు. సార్, నాకెందుకో ఈ కుర్రాడు చేయగలడు అనిపిస్తుంది. ఇతని ఇన్ఫర్మేషను కాన్ఫిడెన్స్ చూస్తుంటే ముచ్చటేస్తుంది. పర్లేదు, ఇచ్చేయండి.
ఇంత డబ్బా ఎవరిచ్చారా?
ఇప్పుడు డోంగ్రీ అనే ఏరియా ఎక్కడ ఉంది?
అయ్య బాబా, అక్కడికి ఎందుకురా? అది అసలు గ్యాంగ్స్టర్స్ క్రిమినల్స్ ఉండే ఏరియా.
మనం అక్కడికే వెళ్తున్నాం.
अपना ही छोकरा था यार।
షకీల్ ఎక్కడా?
నేను నీకు తెలుసా?
తెలీదు. తెలియపోతే కొట్టకూడదా? ఈగోనా? ఆ చూపేంట్రా?
लफड़े झगड़े में बहुत खुशी मिलती है तुझे। कितना हिम्मत है तेरे पास, डोंगरी में आके अपन लोग को धमकी दे रहा है।
నేను కొడితే అదోలా ఉంటుందని వాళ్ళు వీళ్ళు చెప్పటమే కానీ నాకు కూడా తెలీదు. ఇప్పుడు నీకు తెలుస్తుంది. నేను మాట్లాడటానికి వచ్చాను కాబట్టి మనస్ఫూర్తిగా కొట్టట్లేదు. షకీల్ గాడు ఎక్కడ్రా? ఇలా రౌండ్ అప్ చేసి కన్ఫ్యూజ్ చేయొద్దు, ఎందుకంటే కన్ఫ్యూజన్లో ఎక్కువ కొట్టేస్తాను. షకీల్ ఎక్కడమ్మా? ఆడితో మాట్లాడాలి.
షకీల్ జైల్లో ఉన్నాడు బే, హమే కై కో మారతా హై.
అర్రే జైల్లో ఉన్నాడా? అయితే నీతోనే మాట్లాడాలి. బాబు తడిగుడ్డ ఐస్ క్యూబ్స్ పట్టండమ్మా. ముంబైకి బాయ్ లేక మీరంతా ఖాళీ అయిపోయారు. రేపటి నుంచి నేనే మీకు బాయ్.
నువ్వు మాకు భయ ఏంట్రా?
మీరు ఇలా అడుగుతారని ఇందాక కావాలని కొట్టా. కన్విన్స్ కాకపోతే చెప్పండి, మొత్తం అందరిని కలిపి ఇంకో రేవేటేస్తాను. రే మనందరం క్రిమినల్స్ రా, క్రైమ్ చేసుకుని బతకాలి మనం. నేను మీ అందరికీ వర్క్ ఇస్తాను, యదవ ఈగో లేకుండా హ్యాపీగా పనిచేసుకుంటా. బుజ్జి తలా 50,000 ఇచ్చేమా. పాయింట్ నెంబర్ 1, మన కుర్రాళ్ళందరూ ఎక్కడెక్కడున్నారో అందరిని పిలవండి, నేను కలవాలి. నంబర్ 2, ఒక లాయర్ని మాట్లాడండి. జైల్లో ఉన్న షకీల్ గాడు, ఆడితో పాటు ఎవడుంటే ఆడు బయటికి తీసుకురండి. నంబర్ 3, జైల్లో ఉన్న షకీల్ గాడు రిలీజ్ అయ్యే ముందు రోజు వాడు పని చేయాలి.
నువ్వు మాట్లాడతావా, నేను మాట్లాడనా?